Welcome back to News Agenda. Yes, vote bank, B C vote bank, Kapu vote bank, ఈ రెండు చాలా కీలకంగా మారుతున్నాయి ఏపీలో. ఆ రెండు ఎటుపక్కుంటే వాళ్ళకే అధికారం అనేది మనకు తెలుస్తోంది క్లియర్గా. కానీ మొన్నటి వరకు ఇదే కాపు ఓటు బ్యాంక్ని చేల్చడానికి చేసిన ప్రయత్నాలు, mudragadda తో సంప్రదింపులు జరపడము, చర్చలు జరపడము, వంగవీటి ఫ్యామిలీతో కూడా చర్చలు జరపడము, ఇవన్నీ చూస్తున్నాం. సో ఇప్పుడు mudragadda యూటర్న్ తీసుకున్నట్టుగా తెలుస్తోంది. వైసీపీ నేతలను కలవడానికి కూడా ఆయన ఇష్టపడట్లేదని చూస్తున్నాం.
ఎందుకంటేనండి, ఆల్మోస్ట్ mudragadda పద్మనాభం గారు, తర్వాత వంగవీటి రాధ ఆల్మోస్ట్ ఇంకా వైసీపీలో చేరిపోయినట్టే అన్నట్టుగా చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అయితే గత డిబేట్స్లో కూడా నేను చెప్పాను, ఒక సంవత్సరం సంవత్సరంన్నరగా pawan kalyan గారు రాజకీయంగా చాలా మెచ్యూర్డ్ అయ్యారు. ఆయన ప్రవర్తిస్తున్నటువంటి విధానం కానీ, మాట్లాడే విధానం కానీ, తీసుకునే స్టెప్స్ వైజ్ ఇది జరిగితే ఎంతో కొంత డ్యామేజ్ జరుగుతుందని గ్రహించిన వెంటనే ఆయన ఒక లేఖాస్త్రాన్ని సంధించాడు. మనందరికీ తెలుసు, మీరు శాంతియుతంగా చేసేటువంటి కాపు ఉద్యమానికి క్రిమినల్ ముద్ర అద్దినటువంటి పార్టీతోటి మీరు వెళ్తారా, ప్రధానంగా ఆయన దాంట్లో మెన్షన్ చేసినటువంటి వ్యవహారం అది సున్నితంగా వాళ్ళకి తెలియజెప్పే ప్రయత్నం చేశారు. మీరు
పార్టీ నాయకుడి కింద కూడా కాదు, ఒక సినీ గ్లామర్ ఉన్నటువంటి దీని కింద ఆయన చూసారు తప్ప ఒక పార్టీ నాయకుడికి లేఖ రాసినట్టుగా దాంట్లో మనం చూడలే.
ఆయన చెప్పినటువంటి కంటెంట్లో కనుక తీసుకుంటే ఈయన రాసిన ఈయన రాసింది కదా మనకి మనకి మొన్న పబ్లిక్ లెటర్ ఒకటి మన pawan kalyan గారు రాసిన దాంట్లో సున్నితంగా ఇవన్నీ ఎత్తి చూపించారు.
ఓకే ఓకే అవును
సో ఆ తుని ఘటన జరగటానికి ప్రధాన కారణం వెనక ఎవరున్నారనేటువంటిది చెప్పడం ద్వారా ఏంటంటే మీరు అటు వెళ్తే మీ మీద ఈ ముద్ర పడ్డట్టే అనేటువంటిది చెప్పారు. సరే, మరి విఘ్నులైనటువంటి వాళ్ళు అంటే చాలా రాజకీయ అనుభవం ఉన్నటువంటి mudragadda పద్మనాభం గారు ఇవన్నీ ఆలోచించుకున్న తర్వాతే క్లియర్గా మీ పార్టీ వాళ్ళని ఎవరిని నా దగ్గరికి కనీసం పంపించను కూడా పంపించొద్దు అని ఓపెన్గా వైసీపీ వాళ్ళకి చెప్పడంతో ఏంటంటే వాళ్ళకి డోర్స్ క్లోజ్ చేసినట్టు అయింది. ఎప్పుడైతే వీళ్ళ మీటింగ్ కనుక జరిగింది అంటే మెజారిటీ, ఇప్పుడు mudragadda పద్మనాభం గారు అటు వెళ్ళినా కూడా గంపగుత్తుగా మనం ఇంత అంతకుముందు కూడా అనుకున్నాం, ఒకే కులం వెళ్ళి ఒక పార్టీకి వేయటం అనేటువంటిది ఎప్పటికీ జరగదు అది.
అవును, జరగదు.
ఎందుకంటే ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళకు ఉంటుంది, ఎవరి ప్రియారిటీసు, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళకు ఉంటాయి, పెరుగుతుందేమో తప్ప ఇది ఉండదు.
ఓట్ పర్సంటేజ్ పెరుగుతుందేమో తప్ప ఒక్క మొత్తం ఆ ఓట్ బ్యాంక్ అనేది ఒక పార్టీకి పడడానికి లేదు.
సో దాని మూలాన ఏంటంటే అక్కడ ఏదైతే జరగబోతుందో దాన్ని వీళ్ళు ప్లగ్ కొట్టగలిగారు, బ్లాక్ చేయగలిగారు. కాబట్టి ఇప్పుడు mudragadda పద్మనాభం గారు కనుక వచ్చి ఈ జనసేనలో చేరితే నైతిక స్థైర్యం, ఓట్ల పరంగా ఎంత వచ్చిందనే దానికంటే కూడా కాపులందరూ కూడా ఒక కట్టు మీద ఉన్నారు, వీళ్ళందరూ ఈసారి pawan kalyan గారి కోసం పనిచేయబోతున్నారు అనేటువంటిది ఒక బలమైనటువంటి సంకేతం అయితే జనంలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అందిపుచ్చిన అవకాశాన్ని ఎక్కడో మరి ఎందుమూలనో వైసీపీలో చూస్తే అంబటరాయుడు పరిస్థితి చూసాం, ఇలా వచ్చాడు అలా వెళ్ళిపోయాడు.
అవును అవును,
తర్వాత అలాగే చాలామంది రేపు వచ్చినట్టు వచ్చేసి వస్తారనుకోగానే ఇలా వెళ్ళిపోతున్నారు. ఇది ఒక రకంగా అధికార పక్షం అనేటువంటి వాళ్ళు సమీక్షించుకోవాల్సింది. అట్లాగే మిగతా వాళ్ళకి ఏంటంటే అది నైతిక స్థైర్యాన్ని పెంచుతుంది. ఇదే కాదు, ఏది మనం అనుకున్నది పూర్తిగా జరిగి మనకు న్యూస్లో వచ్చే వరకు ఇది జరుగుతోందని ఇదమిద్దంగా చెప్పలేనటువంటి పరిస్థితి వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉంది.
క్లారిటీ లేదు. అవును అవును.
కాబట్టి ఏం జరుగుతుందనేది చూడాలి.
ఎస్, గుడ్ మార్నింగ్ అండి దుర్గా.